కనిగిరిలో రెవెన్యూ డేను ఆర్.డి.ఓ కేశవర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. భారతదేశంలో రెవెన్యూ వ్యవస్థ యొక్క మొదటి ఏర్పాటు బ్రిటిష్ వారి పాలనలో జరిగింది. ముఖ్యంగా ఈస్ట్ ఇండియా కంపెనీ పాలనలో పదిహేడు వందల అరవై ఐదు నుండి పదిహేడు వందల డెబ్బై రెండు మధ్యకాలంలో వారెన్ హేస్టింగ్స్ అనే గవర్నర్ రెవెన్యూ వ్యవస్థను రూపొందించడంలో కీలక పాత్ర పోషించారు. కారన్ వాలిస్ పదిహేడు వందల ఎనభై ఆరు జూన్ ఇరవైన రెవెన్యూ బోర్డు ఏర్పాటు చేశారు. రెండు వందల ముప్పై ఎనిమిది ఏళ్ల తర్వాత ఏపీలో రెవెన్యూ డే నిర్వహణకు నోటిఫికేషన్ జారీ చేసిన ఏపీ ప్రభుత్వం ప్రతి ఏటా జూన్ ఇరవైన రెవెన్యూ దినోత్సవాన్ని నిర్వహించాలని ఏపీ ప్రభుత్వం నిర్ణయించింది. మండల స్థాయి నుండి జిల్లా స్థాయి వరకు రెవెన్యూ పరిధిలో ఉత్సవాలు నిర్వహించాలని వెల్లడించింది. ఈ సందర్భంగా రెవెన్యూ శాఖ ప్రజలకు అందిస్తున్న సేవలు, భూ వ్యవహారాలు, వివిధ ప్రయోజనాల కోసం అందించే ధృవీకరణ పత్రాలు, నీటి పన్నుతో సహా పలు అంశాలపై అవగాహన కల్పించాలని రాష్ట్ర ప్రభుత్వం పేర్కొంది. పదవీ విరమణ చేసిన రెవెన్యూ ఉద్యోగులను ఆ రోజున సన్మానించుకోవాలని సూచించింది. ఈ మేరకు అధికారిక నోటిఫికేషన్ జీఓఎంఎస్ నెంబర్ ఎనభై ఒకటి విడుదల చేసింది. దేశానికి స్వాతంత్రం రాకముందు ఈస్ట్ ఇండియా పాలకులు పదిహేడు వందల ఎనభై ఆరు జూన్ ఇరవైన రెవెన్యూ బోర్డు ఏర్పాటు చేశారు. ఆ బోర్డు ఏర్పాటైంది జూన్ ఇరవైవ తేదీన. ఇప్పుడు రెండు వందల ముప్పై ఎనిమిది ఏళ్ల తర్వాత ఏపీలో రెవెన్యూ డేను ప్రకటించడం విశేషం. ప్రకాశం జిల్లా కనిగిరి రెవెన్యూ డివిజన్ కార్యాలయంలో శుక్రవారం రెవెన్యూ డేను ఆర్.డి.ఓ ఆధ్వర్యంలో ఘనంగా ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా హాజరైన ఆర్.డి.ఓ కేశవర్ధన్ రెడ్డి మాట్లాడుతూ పాలనాపరమైన శాఖలో అతి ముఖ్యమైనది రెవెన్యూ శాఖ అన్నారు. దీని పరిధిలోని మిగిలిన అన్ని శాఖలు మిళితమై ఉంటాయని ఆయన వివరించారు. మనిషి పుట్టుక నుండి మరణం వరకు రెవెన్యూ వ్యవస్థ అవసరం మన దేశంలో ఉందన్నారు. ఈ వ్యవస్థ ప్రభుత్వానికి, రైతులకు వారధిగా పనిచేస్తూ వస్తుందన్నారు. అలాగే తహసీల్దార్లు రెవెన్యూ వ్యవస్థపై మాట్లాడారు. అనంతరం పదవీ విరమణ చేసిన పలువురు రెవెన్యూ ఉద్యోగులను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో రెవెన్యూ డివిజన్ పరిధిలోని పదమూడు మండలాల తహసీల్దార్లు, డిప్యూటీ తహసీల్దార్లు, సర్వేయర్లు, ఆర్ఐలు, వీఆర్ఓలు, వీఆర్ఏలు, రైతులు, రెవెన్యూ, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
లైన్ తప్పుతుంది చూడు.
ఇప్పుడు అన్నీ వచ్చిందిలే.
రెవెన్యూ వారి ఐక్యత.
ముఖ్యంగా ముఖ్యంగా ఈ ఆ, ఈ యొక్క పిలుపుకి ఆ, అందరూ తమ యొక్క వంతు ఆ, తమ యొక్క వంతు ఆ, పాలు పంచుకోవాలని చెప్పి వచ్చిన ప్రతి ఒక్క ఉద్యోగికి, ప్రతి ఒక్క తహసీల్దార్ గారికి, ప్రతి ఒక్క రెవెన్యూ ఆఫీషియల్స్ కి ఆ, అందరికీ నమస్కారం అండి పేరు పేరున. ఆ, ముఖ్యంగా చెప్పాలంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ గురించి ఆ, ప్రత్యేకంగా ప్రజలకు సేవ చేసే ప్ర- అంటే మనం మరణం దగ్గర నుంచి, సారీ, పుట్టుక దగ్గర నుంచి ప్రతి ఒక్క విషయంలోనూ ఆ, ప్రజలతో మమేకమై ఉంటాము. మరణం దాకా కూడా, పుట్టుక నుంచి మరణం దాకా ప్రతి ఇంపార్టెంట్ విషయంలో ప్రజలకి ఆ, సేవలు అందిస్తూ ఆ, మనం ముందుకెళ్తూ ఉంటాము. ఈ డిపార్ట్మెంట్ గురించి ప్రత్యేకంగా చెప్పడానికి ఆ, ప్రతి ఆ, సే- ప్రతి సేవ, ప్రతి ప్రజల ప్రతి ఒక్క అవసరం తీర్చుకుంటూ ముందుకెళ్తాము. ఈ డిపార్ట్మెంట్ ప్రత్యేకత ఏంటంటే మనకు అంటే ప్రతి ఒక్క కుటుంబంలోనూ మనకు మనిషిగా ట్రీట్ చేసే ఒక ఇమ్మూవబుల్ ప్రాపర్టీ ఉంటుందండి, అది ల్యాండ్. ఎందుకంటే పూర్వం నుంచి కూడా మనము ల్యాండ్ని ఒక దైవం దైవంగా భావించి మనకు అన్నం పెట్టే భూదేవిని మనం పూజిస్తూ వస్తాం. ఆ భూదేవికి సంబంధించిన రికార్డులని కానీ, ఆ భూదేవికి సంబంధించిన ప్రతి ఒక్క చిన్న విషయం గురించి కానీ ప్రజలకి ప్రతి ఒక్క విషయంలోనూ హెల్ప్ చేస్తూ ముందుకెళ్తూ ఉంటాం. కాబట్టి రెవెన్యూ డిపార్ట్మెంట్ అంటే ప్రజలకి కొంచెం ప్రత్యేక గౌరవం ఉంటది. ప్రతి ఒక్క విషయంలోనూ వాళ్ళకి చిన్న సమస్య ఎదురైనా కూడా మొట్టమొదటిగా ప్రజలకు గుర్తొచ్చే వాళ్ళు విలేజ్ రెవెన్యూ ఆఫీసర్ కానీ మండల్ రెవెన్యూ ఆఫీసర్, అంటే ఇప్పుడు తహసీల్దార్ గా మారారు. సో వీళ్ళ దగ్గర వచ్చి వాళ్ళ యొక్క వ్యధని గుర్తు- వ్యధని ఆ, వాళ్ళ యొక్క వ్యధని వ్యక్తం చేసుకున్న తర్వాతనే వేరే దగ్గరికి వెళ్తారనమాట. సో ప్రతి ప్ర- ఆ, మనిషి యొక్క ప్రతి జీవన జీవన ప్రతి ఒక్క ఆ, ముఖ్యమైన ఘటనలో మన డిపార్ట్మెంట్ అనేది ఇంప్లై ఇంప్లిసిట్ గా ప్రతి ఒక్క సేవని కూడా వాళ్ళకి ఇస్తూ ఉంటది. కాబట్టి మన ఈ డిపార్ట్మెంట్ లో మనం ఉండడానికి మనం గర్వంగా ఫీల్ అవుతున్నాము. ఇంకా చెప్పాలంటే ప్రతి ఆఫీసర్ కూడా ఈ ముఖ్యంగా ఆ, పైన లెవెల్ ఆఫీసర్ అయినా కింద లెవెల్ ఆఫీసర్ అయినా ఏ డి- ఆఫీసర్ అనేది గవర్నమెంట్ ఉద్యోగంలో చేరిన తర్వాత రెవెన్యూ డిపార్ట్మెంట్ లోనే మొట్టమొదటిగా శిక్షణ పొందుతారు. ఎందుకంటే డిపార్ట్మెంట్ కి సంబంధించి ప్రతి ముఖ్యమైన ఆ, ప్రజలతో ఎలా ఉండాలి, ప్రజల సేవలో ఎలా ఉండాలి, గవర్నమెంట్ సంబంధించిన ప్రతి ఒక్క విషయము ప్రజలకు ఎలా చేర్చాలి అనేది ఈ డిపార్ట్మెంట్ దగ్గర నుంచి నేర్చుకుంటారు. చిన్న అడుగుల నుంచి పెద్ద రన్నింగ్ చేసేదాకా కూడా అన్ని కూడా ఈ డిపార్ట్మెంటే నేర్పిస్తుంది. సో ఈ డిపార్ట్మెంట్ లో మనం ఉన్నంత మనం ఉన్నందుకు మనము అందరి ఆ, ఆ, స- ఆ, మన గర్వపడాల్సిందిగా కోరుతున్నాను. సో ఈ అవకాశం ఇచ్చి ఆ, ఇంతమంది గ్యాదర్ అయిన ప్రతి ఒక్కరికి thank you. And ఇంకొకటి ఏంటంటే, మనకు రెవెన్యూ డే సపరేట్గా జరుపుకునే దానికి ఆ, అవకాశం కలిగించిన సిసిఎల్ఏ మేడం, స్పెషల్ సిఎస్, ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు గౌరవనీయులైన చీఫ్ మినిస్టర్ సార్, తర్వాత రెవెన్యూ మినిస్టర్ గారికి, ముఖ్యంగా మా రెవెన్యూ సంబంధించి ఆ, హక్కులను పోరాడుతూ మా రెవెన్యూ సంబంధించి ఏదైనా కానీ ముందుండి నడిపిస్తున్న ఏపీఆర్ఎస్ఏకి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. Thank you.
వెళ్దాం. Thank you. వర్ధిల్లాలి రెవెన్యూ ఉద్యోగుల ఐక్యత! వర్ధిల్లాలి రెవెన్యూ ఉద్యోగుల ఐక్యత! జిందాబాద్ ఏపీఆర్ఎస్ఏ! జిందాబాద్ ఏపీఆర్ఎస్ఏ! వర్ధిల్లాలి రెవెన్యూ ఉద్యోగుల ఐక్యత! వర్ధిల్లాలి రెవెన్యూ ఉద్యోగుల ఐక్యత! వర్ధిల్లాలి రెవెన్యూ ఉద్యోగుల ఐక్యత! జిందాబాద్ ఏపీఆర్ఎస్ఏ! జిందాబాద్ ఏపీఆర్ఎస్ఏ! జిందాబాద్ ఏపీఆర్ఎస్ఏ!
ముఖ్యంగా రెవెన్యూ డే జరుపుకునే దానికి మనం రెవెన్యూ సంబంధించి పుట్టుపూర్వోత్తరాలు చూసుకుంటే,
ఆ, కొన్ని వేల సంవత్సరాల ముందు నుంచి కూడా రెవెన్యూకి సంబంధించి భూమికి శిస్తు కడుతూ వస్తున్నారు. రాజ్యాలు నిలబడటానికి కారణమైన రెవెన్యూ ఆ బ్రిటిష్ వాళ్ళు వచ్చిన తర్వాత ఒక సిస్టమాటిక్ వేలో బోర్డ్ ఆఫ్ రెవెన్యూని స్థాపించారు. అది పదిహేడు వందల ఎనభై ఆరు, రెండు వందల ముప్పై ఎనిమిది సంవత్సరాల ప్రఖ్యాతిగాంచిన ఏకైక డిపార్ట్మెంట్ ఏదైనా ఉంది అంటే అది రెవెన్యూ డిపార్ట్మెంట్. సో దానికి మనం గర్వకారణంగా ఫీల్ అవ్వాలి. దాని తర్వాత జనన సర్టిఫికేట్ దగ్గర నుంచి వాళ్ళకి స్టడీ సర్టిఫికేట్ కానీ, కుల ధృవీకరణ పత్రం కానీ, క్యారెక్టర్ సర్టిఫికేట్ కానీ, ఇన్కమ్ సర్టిఫికేట్ కానీ, ఇలాగ అనేక రకాల సేవలు అందిస్తూ వాళ్ళ నిత్య అవసరాల్లో ఏదైనా కానీ ఇబ్బంది కలిగినప్పుడు మొట్టమొదటిగా ఇందాక మాట్లాడుకున్నట్టు మొట్టమొదటిగా మనకి ప్రజలకి అందుబాటులో ఉండేది, గుర్తొచ్చేది విఆర్ఓ, విఆర్ఏ, విఆర్ఓ. లేదు వాళ్ళ తరఫున కాలేదు అంటే ఎంఆర్ఓ. అక్కడ దాకా వచ్చి సమస్యని చెప్పగలుగుతున్నారు. ప్రతి చిన్న సమస్య ఏదైనా కానీ, ఏ డిపార్ట్మెంట్ సమస్య అయినా కూడా మన దగ్గర నుంచి ఏదైనా స్కీమ్ ఇంప్లిమెంట్ అవ్వాలన్నా, లేకపోతే ఎలక్షన్ సమయంలో ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి దాంట్లో కూడా రెవెన్యూ అఫీషియల్ పాత్ర అనేది ఇంబే ఇన్బిల్ట్ అయి ఉంటది. ఎప్పుడూ రెవెన్యూ ఉద్యోగి, రెవెన్యూ అఫీషియల్ యొక్క పాత్ర తీసేసే పని అనేది గవర్నమెంట్ దగ్గర నుంచి చాలా అరుదుగా వస్తుంది. ప్రతి దాంట్లో మనల్ని ఇన్వాల్వ్ చేసి మన మన రెస్పాన్సిబిలిటీని మనల్ని పెంచి ప్రజలకు దగ్గర చేస్తున్నారు. కాబట్టి రెవెన్యూ డే సందర్భంగా నేను ఒక చిన్న మెసేజ్ ఇవ్వడానికి, సమస్యలు ఇంకెక్కడి దగ్గర రాదు. మనం యాక్టివ్ రోల్ ప్లే చేస్తూ సమస్యను పరిష్కరించే విధంగా ఇంకే డిపార్ట్మెంట్ అంత చొరవ చూపించదు. సో ఈ అవకాశాన్ని మనము ఒక రెస్పాన్సిబిలిటీగా తీసుకొని అందరూ వాళ్ళ యొక్క బాధ్యతని ఫుల్ఫిల్ చేస్తూ ముందుకు వెళ్తే మన రెవెన్యూ డిపార్ట్మెంట్ ప్రజలకు మరింత మమేకంగా, మరింత దగ్గరకు రీచ్ అయ్యేకి అవకాశం ఉంటుంది. సో ఇదొక్కటి మనం దృష్టిలో పెట్టుకొని ఆ ముందుకెళ్దాము. సో అదేవిధంగా మన ప్రభుత్వానికి, గౌరవనీయులైన ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ సార్కి, రెవెన్యూ మినిస్టర్ సార్కి, ఆ మిగతా వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
వాళ్ళు రకరకాలుగా అనేక రకాలుగా వినతి పత్రాలు ఇచ్చిన తర్వాత మాత్రమే ఇది గవర్నమెంట్ వారు అనౌన్స్ చేయడం జరిగింది. అందుకని రాష్ట్ర ఏపీఆర్ఎస్ఏ వారికి కృతజ్ఞతలు.
రెవెన్యూ వ్యవస్థ నుంచి ఒక చిన్న కవితలో, జననం నుంచి మరణం దాకా సహసేవం చేసే ఉద్యోగం నీది, జన నుదుటన చిరునామా నీవు.